మన హాస్పిటల్ లొకేషన్ వచ్చేసి కడప జిల్లాలోని Yerraguntla 4 road circle దగ్గర కూరగాయల మార్కెట్ ఎదురుగా మన హాస్పిటల్ మీకు కనపడుతుంది. ఈ హాస్పిటల్లో ప్రత్యేకత ఏంటంటే మీకు ఎలాంటి జబ్బు అయినా ఆపరేషన్, ఇంజెక్షన్ వంటివి లేకుండా సింపుల్గా ఆయుర్వేదం పౌడర్ లాంటివి ఇచ్చి మీకు 41 రోజుల్లో మీ వ్యాధిని తగ్గించేస్తారు. ఇంకా లేట్ చేయకుండా హాస్పిటల్లోకి వెళ్ళిపోదామా? ఇక్కడికి వస్తానే మీకు ఈ విధంగా ఎంట్రన్స్ బోర్డు అయితే కనపడుతుంది. సార్ని కొన్ని విషయాలు అడిగి తెలుసుకుందాం.
ఇవన్నీ మన దగ్గర ఆయుర్వేదిక్లో జరిగేటువంటి ట్రీట్మెంట్. ఇన్ఫెర్టిలిటీ, బిడ్డలు పుట్టిన గర్భసంచి చిన్నగున్నా, పెద్దగున్నా, గాలి బుడగలు ఉన్నా, నీటి బుడగలు ఉన్నా, గర్భాశయంలో గడ్డలు ఉన్నా, లేడీస్కు వైట్ డిశ్చార్జీ, రెడ్ డిశ్చార్జీ ఏమైతున్నా కూడా అన్ని ప్రాబ్లమ్స్ సంబంధించి చూస్తాం. తర్వాత స్పెర్మ్ కౌంటింగ్ తక్కువ ఉన్నా, సెక్స్లో వీక్గా ఉన్నా, దాదాపు 20 ఇయర్స్ నుంచి సంతానం లేకపోయినా కూడా సెట్ అవుతుంది. మోకాళ్ళ మధ్యన గుజ్జు అరిగిపోయిన దానికి, అంటే క్యాట్లేజ్ అనేటువంటిది మళ్ళీ తిరిగి రీప్రొడ్యూస్ అయ్యేదానికి, నొప్పులకు, రుమటాయిడ్ ఆర్థరైటిస్కు దానికి సంబంధించి ఈ వెన్నుపూస దగ్గర డిస్క్ ప్రాబ్లమ్స్తో చాలా మంది ఇబ్బంది పడుతుంటారు. L3, L4, L5 డిస్క్లు అనేటువంటి అరిగిపోయి ఉంటాయి. ఇట్లా సర్జరీ అవసరం లేకోకుండా మళ్ళీ క్లియర్ అయిపోయింది. కిడ్నీలో స్టోన్స్ ఈవెన్ నీకు 15 mm, 20 mm ఉన్నా కూడా క్లియర్ అయిపోతాయి 40 డేస్లో. మొలలు, లూటీలు కొంతమంది ముడ్డి బయటకు వస్తుంటాయి, గోద దిగడం లాంటివి ఈ సమస్య. వరబీజం ఈ సైజు ఉన్నా సరే చూస్తాం. ఇవన్నీ సర్జరీ కేసులు, సర్జరీ లేకోకుండా మన దగ్గర క్లియర్ అయిపోతాయి. తర్వాత కడుపులో పుండ్లు, గ్యాస్ ట్రబుల్, మెమొరీ పవర్ పెరగడానికి, సైనసైటిస్, ఆస్తమా, తర్వాత దగ్గు, దమ్ము, ఆయాసం, మిగతా అన్ని రకాల అలర్జీస్ కూడా, అన్ని రకాల చర్మ వ్యాధులు, బరువు పెరిగేదానికి, బరువు తగ్గేదానికి, ఇవన్నీ ఆయుర్వేదిక్ సిద్ధ మెడిసిన్లో మనం క్లియర్ చేస్తాం. నమస్తే అండి, S.N.HOSPITAL DR.BALAJI Yerraguntla. Ayurveda సిద్ధ ఔషధంలో మేము ట్రీట్మెంట్ అనేటువంటిది అందిస్తున్నాము గత 10 సంవత్సరాల నుంచి. ఇది మాకు చాలా సక్సెస్ఫుల్ ట్రాక్ అనేటువంటిది ఒకటి ఏర్పడింది. మేజర్ కంప్లైంట్లు అయినటువంటి ఇన్ఫెర్టిలిటీ, స్కిన్ ప్రాబ్లమ్స్, తర్వాత వచ్చేసి కిడ్నీలో స్టోన్స్, పైల్స్, హైడ్రోసిల్, హెర్నియా, ఇంకా మిగతా కాంప్లికేటెడ్ డిసీజ్ అనేటువంటివి వితౌట్ సర్జరీ, అంటే ఆపరేషన్ లేకోకుండానే మా హాస్పిటల్లో క్లియర్ చేస్తున్నామండి. 41 డేస్ లోపల mokalla noppulu అనేటువంటివి కూడా ఎట్టి పరిస్థితుల్లో నయమవుతున్నాయి. మీరు ఒక 41 రోజు వాడి చూస్తే మీకు ఫలితం అనేటువంటిది 100% మేము చూపించగలము. ఆయుర్వేద సిద్ధ ఔషధము.